హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే మా చేలో విత్తనం అనమాట. అందుకని చెప్పేసి మా వదిన వాళ్ళు అయితే వచ్చారండి. వీళ్ళు వచ్చేసి ఆదర్శ అక్షయ్ అనమాట. వీళ్ళు వచ్చేసి బుడదాని కాడ ఆడియడానికి ఉన్నారు. ఇంకా వీళ్ళైతే తినే కూడా తెచ్చుకొని తింటా ఉన్నారు. నా చిట్టుతలేమో వాళ్ళకి వెళ్ళి చూసి కొత్తగా ఉండలేక నవ్వుతుంది. పిల్లలకి పిల్లలు ఉంటే ఆనందం అన్నట్టు ఈ విధంగా అనమాట. ఇప్పుడైతే మాత్రం ఈ పూట అయితే మొక్కజొన్న విత్తనం అయితే పెట్టడానికి సీనన్నయ్యను మా ఆయన అయితే బయలుదేరారండి, వెళ్ళారు కూడా. నేనేమో ఇంటికాడ ఉండి పిల్లలను చూసుకుంటా ఉన్నాను. నా చిట్టుతల్లేమో ఉన్న మనసు అటు అస్సలు ఉండదు. వీళ్ళని పెట్టుకొని ఒక్క పూట ఎట్టకట్ట ఉండి చేలో విత్తనం పెట్టాలా. ఒక మూడు ఎకరాలకు బోధులు వేసారండి. వర్షాలు చెబుతున్నారు. ముందైతే విపరీతంగా ముబ్బట్టేసినట్టుంది. నాకు కొంచెం లైట్గా ఫీవర్ ఉందండి. అయినా కానీ ఇంజక్షన్ చేయించుకొని ఏదన్నా క్లీన్ చేయాలని చెప్పేసి అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా మా ఆయన వచ్చేసేమో మా ఆయనకు కూడా జ్వరమేనండి. ఇంకా తోడుకి సీనన్నయ్య కూడా వచ్చేసాడు అనమాట. పిలవంగానే అక్క నాకు కొంచెం బాగాలేదు, ఎట్లో మీకు పొలాలన్నీ అయిపోయినాయి కదా, కొంచెం విత్తనం పెట్టడానికి రాండి అక్క అంటే సరేలే వస్తున్నాం అని చెప్పేసి ఆశ్రితనేమో స్కూల్కి పంపించారండి. అంటే ఆదర్శ్ కొంచెం ఇప్పుడే కదా ఈ మధ్య కదా వెళ్తుంది, ఆశ్రిత అయితే వెళ్తుంది, ఆబ్సెంట్లు పడితే బాగానే చదువుతుందని చెప్పేసి ఆశ్రితనైతే వాళ్ళ అత్త వాళ్ళ వాళ్ళ అత్త వాళ్ళ దగ్గర అయితే వదిలిపెట్టి వచ్చేసి వచ్చేసారంట. వీళ్ళేమో పిల్లల్ని తెగ ఆడిస్తున్నారండి ఇద్దరైతే మాత్రం, ఒకళ్ళు మించిన వాళ్ళు ఒకళ్ళు అనమాట పోటీల్లో. ఓమా ఉంది ఆడకూడదట. మా చిట్టి తల్లికి అస్సలు హుషారు లేదనమాట, ఏడుస్తూ ఉంది. ఈరోజు అయితే టిఫిన్ అయితే గారెలను చట్నీ అయితే చేస్తున్నాం అనమాట.
అండి మా వదినోళ్ళు అయితే బయలుదేరారు. తీసుకుపోతున్నాను మా అమ్మాయిని కూడా.
తీసుకెళ్తున్నాం.
బుడ్డ పోతావా అత్త?
బాయ్ బాయ్. హాయ్ అండి, మా అమ్మ ఇంటికి బాయ్ అండి. అదే
పోతావా?
బాయ్ చేద్దా చెప్పా వీక్షి ఏమరే
ఏరా
బాయ్.
బాయ్. జాగ్రత్త పొలాలు ఇంకా అవి మాగాడి పనులు అయిపోయినాయి ఇంకా మొక్కజొన్న ఒకటే
వర్షం పడితే గుని గుని గుని
రేపు
బాయ్ బాబు.
ఆడుతున్నారు.
ఎల్లుండి వస్తాను నేను గన్ను కోసం.
మా ముగ్గురు అండి, అప్పని ఒకదాన్ని వదిలిపెట్టరా మాకు.
బాగుంది. ముప్పై ఐదు ఎకరాలు లాగున్నాను గట్టిగా.
ముందు పెట్టుకోవచ్చు కానీ ఏంది అబ్బాయిని అల్లాడేస్తున్నారు తల్లి కూతుర్లు.
ముందు కూర్చుంటా ఓ పెద్ద మొగడు పెరిగేటప్పుడు ముందు
ఏమే
ఏడుతున్నాడు.
కూర్చున్నాడు మగాడి ముందు కూర్చుంటాడంట ఈ మొండ.
ఏమా సరేనా, పోతామా, పొద్దుపోతుంది,
నీకంటే పెద్దలు వాడే ముందు కూర్చుంటాడు పోతుంది.
అలిగా
నాలుగు అవుతుంది మొదలుకి ఓడుతున్నాము.
ఏడుతున్నామ్మా.
వెనక అది కట్టు.
జాగ్రత్త అన్న, పోయినా ఫోన్ చేయి.
సరే
బాయ్
బాయ్. బాయ్ చేస్తున్నాయో.
బాయ్ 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 అత్త.
బాయ్
బాయ్ రా బుడకల బాయ్.
బాయ్ మామా. బాయ్ బాబా.
Japanese bye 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 bye.
సరే నువ్వు పట్టుకో మామా.
అన్ని పట్టుగా గట్టి పట్టుకో.
ఉన్నాడు.
జాగ్రత్త అన్నా.
జాగ్రత్త పోయి పోయా ఫోన్ చేయండి. నిన్న
సరేనండి, వదినోళ్ళు అయితే వచ్చేసి మనం మూడు ఎకరాలకైతే విత్తనం అయితే పెట్టేశారనమాట. ఇది వచ్చేసి మా సొంత పొలం అండి. అటు సొంత పొలానికి అయితే విత్తనం పెట్టాలా అంటే ఇంకా బోధులు ఏమి వేయలేదండి వాళ్ళు. అందుకని చెప్పేసి ముందుగానే దుక్కుల మీద ముందు జిమ్మి మళ్ళీ బోధులు వేసిన తర్వాత బోధుల మీద విత్తనం పెట్టాలా. ఓ పక్కేమో లేట్ అవుతా ఉంది, ఓ పక్కేమో మబ్బులు పట్టుంది. వాళ్ళు సొంత చేను దున్నుకుంటున్నారంట చేను వాళ్ళు, అంటే ట్రాక్టర్ వాళ్ళు తర్వాత వస్తాంలే అన్నారు.
నెయ్యి పోసుకోవటం.
అందుకని చెప్పేసి ఇంక ముందుగా ఆ రెండు ఎకరాలు ఎట్టకట్ట పెట్టుకుంటాలే, ముందు మూడు ఎకరాలు అయిపోయింది అన్నట్టు మెలకుండా అయితే ఉన్నాము. చూసారు కదా, ఈ విధంగా అయితే దుక్కుల మీద ముందైతే చిమ్ముకోవాలి. నా వల్ల ఏం కాదని చెప్పేసి మా ఆయన ఒక్కడే చిమ్ముతున్నాడు అనమాట ముందు. ఇంక ఈ విధంగా అయితే ముందు చిమ్మేసుకోవాలండి. అసలు ఈ ఏడాది ఎంత కష్టం అంటే అంత కష్టం అనమాట. అస్సలు తీరుకుండట్లేదండి. బాగున్నా బాగాలేకపోయినా కానీ తీరిక అస్సలు దొరకట్లేదు. అసలు కాసేపు పడుకోవడానికి కూడా పడుకుంటే ఇదేమైపోద్ది, ఆ చేను ఎట్లా ఉండిద్ది అన్నంత ఊహల్లోకి వస్తుంది. మా ఆయనకు ముందు నిద్ర లేదు. అసలు కళ్ళు మూసినా ఈ ఏడాది ఇంత పొలం తీసుకోవడం అవసరమా అనిపించింది మాకైతే. ఎందుకే అన్నాడు, కష్టమే కష్టం, ఈ ఒక్క సంవత్సరం కష్టపడితే ఏం కాదులే బుజ్జి, ఉన్న రోజులు కష్టపడతా ఉండాలా, ఇప్పుడు కష్టపడితే ముందు రోజుల్లో దేవుడు మనకి మంచిగా రాస్తా రాస్తాడేమో, ఈ ఒక్కసారి కష్టపడితే మనం సెటిల్ అయ్యామంటే మనం ఇంకా కొంచెం ఇదిగా ఉండొచ్చు అని చెప్పాడు. ఇవి అయితే దుక్కుల మీద అయితే ముందు చిమ్మిన తర్వాత బోదలు పోసిన తర్వాత చూపిస్తాను.
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా నాకైతే ఈ రెండు రోజుల నుంచి ఒకటే ఫీవర్ అనమాట. ఇక్కడ కొంచెం పర్లేదు, మెడిసిన్ తీసుకొని వచ్చేసాను. బావ ఒక్కడే అని చెప్పేసి అమ్మ వచ్చిందండి. అమ్మనేమో బుడ్డదానికి అక్కడ వదిలిపెట్టాను. బావ అయితే మిషన్తో వేస్తూ ఉన్నాడు. వాటినేమో రెండింటిగా చేశాడు. అసలు మామూలు లేదనమాట. ఉంది అసలు కుదరట్లేదండి వీడియోస్ పెట్టడానికి. ఇంత పొలం తీసుకొని వేస్తూ ఉన్నాం ఒక దేవుని మీద, కానీ చాలా కష్టం అయిపోతుంది అన్నీ ఒకసారిగా వచ్చేసరికి. చూద్దాము ఇంకా విత్తనం పెట్టిన తర్వాత మాట్లాడతాం మీతో ఏ విధంగా అసలు ఎందుకు పెట్టలేకపోయామనేది. ఇంకా ఇప్పుడైతే మాత్రం బావ అయితే ఇంక మిషన్తో పెడతా ఉన్నాడు. నేను పడుతుందో లేదని చూసాను. పడుతుంది విత్తనం చూసావా? అల్లాడదా బల్లాడదా పెట్టుకుంటూ వచ్చి ఇంకా నుంచి వరుసగా ఉంది విత్తనం. లోన్ ఉంది కాకపోతే బైక్ ఆపట్లేదు. మిషన్ కదిలాడుతుందా లేకపోతే ఇంకా గట్టిగా కట్టాలంటావా?
కొంచెం
ఎడంగేయాలా? సరే ఉండు అతను.
మంచిగా.
మా వదిన వాళ్ళు అయితే ఇంటికి కూడా వెళ్ళారనమాట, కొంచెం పెందలాడే వెళ్ళారు. మేమైతే విత్తనం పెడుతున్నాం చేలో. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంక చేసేది అంటే వాళ్ళు వెళ్ళిన చాలాసేపటికి మాకు ఈ బోధులు తోలేరండి. అంటే నెక్స్ట్ డేకి ఈ విధంగా అయితే విత్తనం పెడుతున్నాం. బావ అయితే పెట్టుకుంటా పోతున్నాను, నేనేమో వెనక ఏదన్నా మిస్ అవుతున్నా లేదని మధ్య మధ్యలో చూస్తూ ఉన్నాను. ఈ విధంగా అయితే ఈ ఏడాది విత్తనం పెడుతున్నామండి. సరిగ్గా వీడియోస్ కూడా తీయట్లేదు, కుదరలేదు, కొంచెం హెల్త్ అనేది ఇష్యూ అయిందనమాట. ఎందువల్ల అంటే చెబుతాను.
బుజ్జ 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 రా.
మనం ఎంత కష్టపడినా కానీ మన పిల్లల్ని చూస్తే కష్టం అంతా మర్చిపోతాం కదండి, వాళ్ళ నవ్వుని చూస్తే అలాగే అనమాట. నా చిటితల్లిని ఉదయానంగా వదిలిపెట్టి ఇప్పుడు ఇంటికి వచ్చేసామండి. వదిలిపెట్టి వెళ్ళి వచ్చిలే చూడండి ఎట్లా ఆడుతుందో, మీరు నన్ను వదిలిపెట్టిపోయారు అన్నట్టుగా ఆట ఆడుతా ఉంది. మా ఆయన వీడియో తీస్తూ ఉన్నాడు, ఎట్ రియాక్ట్ అవుతుందని ఫోన్కి వెళ్ళి చూసి ఒకటే నవ్వులండి నా చిటితల్లి అయితే, అసలు మామూలుగా లేదనమాట. చూసారు కదా ఏ విధంగా ఆడుతుందో, ఇంకా ఈ విధంగా ఆడిద్ది అనమాట మనుషులు ఉంటే. ఎప్పటి నుంచి డైలీ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. నా హెల్త్ అయితే కొంచెం రికవర్ అయితే మాత్రం వీడియోస్ పెడతాను, సరేనా? మిస్ అవ్వకుండా చూసేయండి. చూస్తూ చూస్తూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Bye bye.